Welcome to Bird Media. నేను వైష్ణవి. కొత్త సినిమాలు, ఓటీటీ వేదికల్లోని కంటెంట్ను పైరసీ చేస్తూ సినీ పరిశ్రమకు తీవ్ర నష్టం కలిగిస్తున్న ప్రధాన నిందితుడైన ఐబొమ్మ రవిని ఎట్టకేలకు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ ఐబొమ్మ, బెప్పం, ఐవిన్, బెప్పం టీవీ పేర్లతో వెబ్సైట్లు రూపొందించి 7-8 ఏళ్లుగా పైరసీ సినిమాలు, వెబ్ సిరీస్లకు వేదికగా మార్చిన ఇమ్మడి రవిని కూకట్పల్లిలో అరెస్ట్ చేశారు కొన్నాళ్ల క్రితం. ఇతడు నివసిస్తున్న అపార్ట్మెంట్లోనే అప్పట్లో 3 కోట్ల నగదు, వందల కొద్ది హార్డ్ డిస్కులు, కంప్యూటర్లు, సెల్ ఫోన్లు గుర్తించినట్లుగా కూడా తెలిసింది. ఇక నిందితుడిని బషీరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్కు తరలించి కీలక సమాచారాన్ని సేకరించారు. దాని తర్వాత అతన్ని నాంపల్లి న్యాయస్థానంలో హాజరుపరిచారు. న్యాయమూర్తి కూడా రిమాండ్ విధించడంతో తిరిగి మళ్ళీ చంచల్గూడ జైలుకి తరలించారు. ఇదంతా మనకి తెలిసిన పాత విషయమే. అయితే దీనిపై గంటకొక రకంగా కొన్నాళ్లుగా విచారణ జరుపుతున్నారు పోలీసులు. అతను కూడా గంటకొక రకంగా మాట్లాడుతూ వస్తున్నాడు. రోజుకో మాట మారుస్తున్న రవి ఇప్పుడు ఇంకొక కొత్త డ్రామా మొదలుపెట్టినట్లుగా తెలుస్తోంది. అసలు అని చెప్తుంది ఐబొమ్మ నాది అని ఎవరు చెప్పారు మీకు? బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశానని చెప్పటానికి మీ దగ్గర ఏవైనా ఆధారాలు ఉన్నాయా అంటూ ఇప్పుడు ibomma ravi మీడియా ప్రతినిధుల్నే ప్రశ్నించటమే పెద్ద చర్చగా మారింది. అయితే పోలీస్ కస్టడీ సోమవారంతో ముగియటంతోనే రవిని కోర్టుకు తరలించే సమయంలో అక్కడి మీడియా అతనితో మాట్లాడే ప్రయత్నం చేసింది. అట్లా చేసినప్పుడే ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఎదురు ప్రశ్నలు సంధించడం గమనార్హంగా మారింది. అసలు నా పేరు ఐబొమ్మ రవినే కాదు, ఐబొమ్మ నాది అని అసలు మీకు ఎవరు చెప్పారు అంటూ మీడియాపై కూడా తీవ్ర స్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరి పోలీసులు చెప్పిన మాటలే నిజమా? మీడియా కోర్టు కాదని నిజాలన్నీ కోర్టులోనే మాట్లాడతా అని చెప్పటం కూడా కలకలం రేపుతోంది. ఇక బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఆరోపణలపై ఆధారాలు ఏంటి అని ప్రశ్నించడంతోనే ఈ వ్యవహారం మరింత హాట్ టాపిక్గా మారింది. ఇక పోలీసులు రవిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మెజిస్ట్రేట్ కూడా రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. కోర్టుకెళ్లే సమయంలోనే మీరు విదేశాలకు పారిపోయాయి, ఈ ఆరోపణలు వస్తున్నాయంటూ కొంతమంది మీడియా ప్రశ్నించగా తాను ఎక్కడికి పారిపోలేదని, కుకట్పల్లిలోనే నేను ఉంటున్నాను అని స్పష్టం చేశాడు. అసలు పైరసీ చేశారని మీరు అంగీకరిస్తారా అన్న ప్రశ్న కూడా సమాధానం చెప్తూ ఇవ్వకుండా ఇవన్నీ సమాధానాలు కోర్టులోనే తేలుతాయని కూడా వ్యాఖ్యానించాడు. అయితే ఇదిలా ఉండగా ఇప్పుడు పోలీసుల విచారణలో విస్తరపోయే అంశాలు వెలుగులోకి వస్తున్నట్లుగా తెలుస్తోంది. మొన్నటి వరకు అతను ప్రహ్లాద్ అనే స్నేహితుడి ధృవపత్రాలతో పాన్ కార్డే గాని డ్రైవింగ్ లైసెన్సే గాని పొందినట్లుగా చెప్పాడు రవి. ఆ ప్రహ్లాదు విచారణకు పిలిచిన తర్వాత పూర్తిగా రవి మౌనం వహించాడని కూడా సమాచారం. అయితే ప్రహ్లాద్ను కూడా ప్రశ్నించారు పోలీసులు. అసలు ఈ రవి ఎవరు?
అసలు రవి ఎవరో కూడా నాకు తెలియదని చెప్పినట్లుగా తెలుస్తోంది. ప్రహ్లాద్కు సంబంధించిన జిరాక్స్ పత్రాలను తస్కరించి తన ఫోటోను మాత్రమే మార్చి మధ్యవర్తుల సహాయంతోనే పాన్ కార్డునే కానీ డ్రైవింగ్ లైసెన్స్లు తీసుకున్నట్లుగా పోలీసులు గుర్తించినట్లుగా తెలుస్తోంది. బ్యాంకు ఖాతాల విషయంలో కూడా ఇదే తరహా అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. రవి ఉపయోగించిన బ్యాంకు ఖాతాలు అంజయ్య అనే పేరుతో ఉన్నట్లుగా గుర్తించారు పోలీసులు. అతని వివరాలు కూడా ఆరా తీయగా అంజయ్యకు కూడా అసలు రవి అంటే ఎవరో కూడా తెలియదట. రవికి కూడా అంజయ్యతో ఎలాంటి పరిచయం లేదని తేల్చినట్లుగా సమాచారం. అంజయ్య పత్రాల్ని కూడా ఏదో మార్గంలో సేకరించి దాని మీద ఫోటోలు మార్చి బ్యాంక్ అధికారులను మోసం చేసి అక్కడ ఖాతాలు తెరిచినట్లుగా కూడా పోలీసులు నిర్ధారించినట్లుగా తెలుస్తోంది. ఈ వ్యవహారం మొత్తంలో తప్పుడు గుర్తింపులు, నకిలీ పత్రాలు, మధ్యవర్తుల పాత్ర కీలకంగా ఉన్నట్లుగా దర్యాప్తుల అధికారులు కూడా అనుమానిస్తున్నారు. ఇక ibomma ravi వ్యవహారం ఇప్పుడు కేవలం పైరసీ లేదా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వరకే కాదు, నకిలీ పత్రాలు, ఐడెంటిటీ మోసం కోణంలోనూ విస్తరిస్తుండటంతో ఈ కేసు ఇంకెన్ని మలుపులు తిరుగుతుంది అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రవి మీడియా ముందు సంధించిన ప్రశ్నలు, ఆయన తీరు ఒకవైపు సంచలనంగా మారితే మరొకవైపు పోలీసుల విచారణలో బయటపడుతున్న నిజాలు ఈ కేసును మరింత లోతుగా తీసుకెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఇప్పుడు తను కోర్టులో హాజరుపరిచి ఏమైనా చెప్తే కొన్ని నిజాలు తెలిసే ఛాన్స్ ఉంటుంది. అప్పటి వరకు దీనిపైన అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird media.